నిన్నటి రోజు అనంతపురం శ్రీనివాస మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నూతన భవన నిర్మాణంలో భాగస్వాముల మధ్య వివాదం చోటు చేసుకున్న విషయానికి అందరికీ తెలిసిందే. ఆ విషయంపై స్పష్టతనిచ్చేందుకు సత్యనారాయణ రెడ్డి గారు స్వయంగా స్పందించారు. ఆ వివాదంపై తన అభిప్రాయాలను మరియు భవిష్యత్తులో తీసుకోబోయే చర్యలను తెలియజేస్తూ డిత్రీ న్యూస్తో ప్రత్యేక ముఖాముఖి నిర్వహించారు. ఇక ఇప్పుడు ఆయనతో మరిన్ని అంశాలు తెలుసుకుందాం.
హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం నగరంలో నిన్నటి రోజు శ్రీనివాస శ్రీనివాస హాస్పిటల్ నూతన భవన నిర్మాణంలో కొన్ని పార్ట్నర్ల గొడవ అనేసి నిన్న వీడియో చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి సత్యనారాయణ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆ హాస్పిటల్ దానికి సంబంధించిన దాంట్లో కూడా ఈయన షేర్ హోల్డరు. మరి ఈయన మీద నిన్నటి రోజు శ్రీనివాస హాస్పిటల్ ఎండి గారు వాళ్ళు కూడా ఈయన మీద చెప్పడం జరిగింది. అంటే ఏం జరిగింది మరి దాని గురించి, మరి వాళ్ళు మోసం చేశారంటూ నిన్నటి రోజు భయభ్రాంతులకు గురి చేశారని చెప్పి మా మీడియాలో కూడా చెప్పడం జరిగింది. దాని గురించి అన్నగారు మరి డి త్రీ న్యూస్ ద్వారా వా వాళ్ళే కరెక్ట్ కాదు, మేము కూడా కరెక్టే, మేము కూడా సొసైటీలో మర్యాదకు బతుకుతున్న వ్యక్తులే, మరి ఈరోజు మా పైన ఇలాంటి ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసం అనేసి ఈరోజు మీడియా ద్వారా మాకు ప్రశ్నించడం జరిగింది. అందుకోసమే ఈరోజు మేము అన్నగారు కలసడం జరిగింది. సార్ చెప్పండి, ఈరోజు నిన్నటి రోజు జరిగిన విషయం పైన మరి నిన్న వాళ్ళకి మీరు ఆ బిల్డింగ్ దగ్గర పోయి నలభై మందితో పోయి వాళ్ళకి భయభ్రాంతులు చేసినారు, గొడవ చేసినారు, ఇబ్బందులు గురి చేసినారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నిజమంటారా?
యాక్చువల్గా ఇందులో కావాల్సింది ఏంటంటే ఎవరు నిజాయితీ ఏంది నిజాయితీ అనేది కాదు, కానీ వాస్తవంగా ఏమి జరిగింది ఆ విషయంలోన అనేది ప్రజలకు తెలియజెప్పాలని చెప్పని నిన్న మా ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను. మరి ఆ సందర్భంలో మీరు నిన్న రావడానికి కాస్త లేట్ అయింది. నేను ఒకే మాట చెప్పా చివరిగా, అయ్యా నాకు పెద్ద మనుషులు కాదు ముఖ్యం, ఈ ఫోర్త్ ఎస్టేట్ అని ఈ మీడియా ముఖ్యం. మీడియా మొత్తం అందరూ కలిసి కూర్చుందాం, ఏమి జరిగిందనేది నేను చెప్తా, నా లెక్కాచారాలు నేను చెప్తా, నేను ఖర్చు పెట్టిండే ప్రతి రూపాయి డాక్యుమెంట్ ఎవిడెన్స్తో పాటు మీకు ఇస్తా, వాళ్ళది ఇవ్వమనండి. ఒకవేళ మీడియాను మనం ఎవరైనా వాళ్ళు మనము కలిసి నలుగురు కూర్చోబెట్టుకునే పెద్ద మనుషులు ఏ ఒక్కరైనా కూడా సత్యనారాయణ రెడ్డి విషయంలో సత్యనారాయణ చెప్పిండేది ఈ లెక్కాచారం తప్పుంది, సత్యనారాయణ రెడ్డి ప్రవర్తించిండే తీరు తప్పుంది అని చెప్పని ఏ ఒక్క అన్నా కూడా ఒక్క శాతం నాకు తప్పుందన్నా కూడా మొత్తం ఈ ఆస్తి అంతా కూడా నేను వదిలిపెట్టి వెళ్ళిపోతానని చెప్పి నేను మీడియా ముఖంగా నేను ఛాలెంజ్ చేసి చెప్పిన. ఇంత కింద నేను చెప్పేది ఏం లేదు. కానీ వాళ్ళు మాట్లాడేది ఏంటంటే నాలుగేళ్ళ నుంచి ఐదేళ్ళ నుంచి పెండింగ్ ఉంది. ఈరోజు పాపం ధర్మరాజు వాక్యాలు చెప్పారు, నేను లేకున్నప్పుడు మీకు మేమన్నా ఇస్తాం కొనమాను, ఆయన ఇస్తాం కొనమానని. వాళ్ళకి అట్లా కాదు కావాల్సిండేది బిల్డింగ్.
నేను ఇస్తేమో రూపాయికి డెబ్బై పైసలు కావాలా, వాళ్ళు మాకు మీతో అమ్మితేమో రూపాయికి రెండు వందల పైసలు అంటారు. ఇది వాళ్ళకి కావాల్సింది. ఇది వాళ్ళకి పెద్ద మనిషి కూడా ఎట్లా పెద్ద మనిషి కావాలయ్యా అంటే రెండు ఇంటూ రెండు అంటే ఆరు అనే పెద్ద మనిషి కావాలా, రూపాయికి డెబ్బై పైసలు అనే పెద్ద మనిషి కావాలా. అందుకు ఇది నాలుగైదు సంవత్సరాల నుంచి ఈరోజు పెండింగ్ పడి కోర్టులో నడుస్తుంది. అయ్యా నేను ఏం చెప్పినాము, నలుగురు పార్ట్నర్లు ఉన్నాం, ఓ ఫర్మ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఆ ఫర్మ్లో నాకు ముప్పై పర్సెంట్, శ్రీనివాస్ అనే వ్యక్తిది యాభై పర్సెంట్, రాఘవేంద్రది పదహైదు పర్సెంట్, శ్రీలతది ఐదు పర్సెంట్. అందరూ కలిసి ఫర్మ్లో పార్ట్నర్స్. మన పర్సంటేజ్ ప్రకారం ఆ బిల్డింగ్లో ఒక హాస్పిటలే కాదు, నువ్వు హోటల్ పెట్టినా, గుడ్డల వ్యాపారం పెట్టినా, ఇంకో వ్యాపారం పెట్టినా ముప్పై నా ముప్పై పర్సెంట్కి నేను లాభ నష్టాలకి నేను బాధ్యుడిని, వాళ్ళ పర్సెంట్కి వాళ్ళ బాధ్యులు, సమాన హక్కులు ఉంటాయి. అట్లా ఫర్మ్ పైన మనం రాసుకుని రిజిస్టర్ చేసుకుని ఆ బిల్డింగ్ కొన్నాం, అందులో హాస్పిటల్ పెట్టి అందరూ బాగుపడాలా అని చెప్పని. దానికి మనం అందుకే పది కోట్లు ఖర్చు పెట్టినాం, మూడు కోట్లు లోన్ తెచ్చుకున్నాం, మూడు కోట్లు కూడా రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు బిల్డింగ్ ఖర్చు పెట్టినాం. మిగతా ఏడు కోట్ల అరవై నాలుగు లక్షలు ఎవరు పర్సంటేజ్ ప్రకారం వాళ్ళు పెట్టినాం. ఆ తర్వాత రెండో పార్ట్ ఏంది, పాత బిల్డింగ్లో హాస్పిటల్ పెడితే జరగదు, కార్పొరేట్ లెవెల్లో మనం పోటీతత్వంలో ఉండాలని చెప్పనే ఉద్దేశంతో బిల్డింగ్ అంతా పగిలికొట్టి మళ్ళా కట్టాలనేది మనం అందరూ నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకొని మనం నలుగురు కలిసి ఒక ఒప్పంద పత్రం రాసుకున్నాం. రాసుకొని ఆ కాంట్రాక్ట్, నేను కాంట్రాక్టర్ కాబట్టి నాకు ఇచ్చారు మీరు. వాస్తవంగా ఇది ప్రజలందరికీ తెలిసిన సత్యం. దానికి డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది, అగ్రిమెంట్ ఉంది. అందులో ఏం రాసుకున్నాం, ఆ రోజు బయట మార్కెట్లో పద్నాలుగు వందల యాభై పదహైదు వందల రూపాయలు జరుగుతా అంటే, పద్నాలుగు నుంచి పదహైదు వందల రూపాయలు జరుగుతా అంటే, అన్నా నువ్వు ఇంటర్నల్ పార్ట్నర్, రేపు హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాత నెలకి ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయలు లాభం తీసుకుంటావు ప్రతి నెల, కనీసం దీంట్లో తగ్గించుకుని లాభం లేకుండా దాని దగ్గర సరిపోయేటట్టు మీరు కట్టండి అంటే, సరేలే ఇంకో పార్ట్నర్లు కదా, వాస్తవమే కదా వీళ్ళు మాట్లాడమని చెప్పని ధర్మాన్ని అనుసరించి పదకొండు వందల రూపాయలకి పైన ఫ్లోర్లన్నీ ఒప్పుకున్నాను, కింద ఫ్లోర్లన్నీ పగలగొట్టి కట్టడానికి తొమ్మిది వందల రూపాయలకి ఒప్పుకున్నాను. ఆ అగ్రిమెంట్ ప్రకారం నేను ఒక సంవత్సరంలోనే బిల్డింగ్ అంతా పనిచేశాను. ప్రతి నెల అప్పుడప్పుడు డబ్బులు మిమ్మల్ని అందరినీ ప్రతి నెల అడుగుతూ వచ్చిన. శ్రీనివాస్ అనే వ్యక్తి అప్పుడప్పుడు కలిసి నాకు కోటి ముప్పై లక్షలు ఇచ్చాడని చెప్పి నేను ఓపెన్గా చెప్తున్నా. మిగతా రాఘవేంద్ర కానీ ఇంకొక పార్ట్నర్ కానీ ఒక్క రూపాయి మీరు ఏమన్నా ఇచ్చారా అని చెప్పి నేను మీడియా ముఖంగా ప్రశ్నిస్తాను. ఇచ్చింటే నా సంతకాలు ఉండేటి మీడియాకు పరేయండి, చూపియండి. ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి కూడా నేను రెండు కోట్లు ఇచ్చిన అంటాడు కదా, చూపి. ఏమయ్యా శ్రీనివాస్ నువ్వు చేస్తున్న విషయం ఏంది, రెండు కోట్లు ఇచ్చినానని చెప్పని మీడియాకి చెప్పి కోటి ముప్పై లక్షలు ఇచ్చి నాలుగు లక్షలు ఇచ్చింటే నాలుగు పక్కల యువతలు ఒకటి పెట్టి పద్నాలుగు లక్షలు చేసినావు. ఒక హాస్పిటల్ ఎండి అని చెప్పుకుంటావు, సిగ్గులేనికి.
నాలుగుని పద్నాలుగు చేసేకి, ఆరును పదహారు చేయలేదా? ఏడును పదిహేడు చేయలేదా? ఎనిమిది పద్దెనిమిది చేయలేదా? ఇది వాస్తవం కాదా? పోలీసులు ఎన్క్వైరీలో పోలీసులు పంచాయతీ చేసినప్పుడు నువ్వు చేసినావని చెప్పని నిన్ను తిట్టి బయటికి పంపించారు, నిజం కాదా? ఈ రోజున, రేపు కాదు ఈ రోజున ప్రెస్ క్లబ్ లో మీడియా సాక్షి పెడదాం, నీ డైరీ తీసుకురా, నా లెక్కచారం చేస్తా, అట్ ఎనీ టైం నేను రెడీ. మీరు ఏదైనా తీసుకోండి, పెద్ద మనుషులే వద్దు మనకి. ఈ మీడియా విలేకరులే మనకి పెద్ద మనుషులు. నీ లెక్కచారం తీసుకురా, నీ డైరీ తీసుకురా, నా లెక్కచారం నా అగ్రిమెంట్ నేను చేస్తా. నాకు తప్పు ఉందనుకో, ఏ విలేకరి, ఏ ఒక్క విలేకరి, చిన్న విలేకరి నాకు తప్పు ఉంది అన్నా కూడా నేను మొత్తం సంతకాలు పెట్టి వెళ్ళిపోతా, నాకు అవసరమే లేదని చెప్పని. మరి దానికి నువ్వు సిద్ధమా? నువ్వు నీ పార్ట్నర్ వాళ్ళు అడుగుతా. నువ్వు నా పైన నేను బిల్డింగ్ లోంచి వచ్చిన తర్వాత కొంతమంది ఇంకో ఎవరో ఇద్దరు విలేకరిని పిలిచి నీ ఇష్టానుసారం మాట్లాడినావు, నా పైన ఏదేదో ఆరోపణ చేసినావు. బిల్డింగ్ కట్టిండే డబ్బు కూలి డబ్బులు ఇవ్వండి అయ్యా అంటే ఇవ్వకోకుండా ఇన్స్టాల్మెంట్లు కట్టలేదంటావు. ఎప్పుడు వస్తావయ్యా ఈఎంఐలు? సామాన్యులు తెలీదా? ఒక ఇల్లు కట్టి ఓపెనింగ్ చేసిన తర్వాత తర్వాత ఇన్స్టాల్మెంట్లు వచ్చేది. అరే కట్టిన డబ్బులు కూలి డబ్బులు మూడున్నర కోట్లు నాకు బాకీ ఉన్నారు ఇవ్వండి అయ్యా అంటే ఇన్స్టాల్మెంట్ కట్టలేదు అంటావు. ఎంత అయ్యా నా ఇన్స్టాల్మెంట్? నెలకు నాలుగున్నర లక్షలు, ముప్పై శాతం ఒకటిన్నర లక్ష. రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఒకటో తారీఖు వరకు నువ్వు కోర్టుకు పోయే రోజు వరకు నేను ఇన్స్టాల్మెంట్ కట్టినా. తర్వాత కూడా మనం ఏదైతే మూడు కోట్లు అప్పు తీసుకున్నామో అరవై నాలుగు లక్షలు డిపాజిట్ ఉందో అందులో నలభై రెండు లక్షల రూపాయలు బ్యాంకులో జమ చేసుకున్నారు. మిగిలిన డబ్బులు మీరు కట్టినారు, నేను లేదన్నారు. మూడున్నర కోట్ల రూపాయలు నాలుగు సంవత్సరాల కింద మీరు నాకు ఇచ్చింటే లక్షన్నర రూపాయలు ఇన్స్టాల్మెంట్ అయితే నాకు పెద్దదా? ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఇది కట్టింది డబ్బు కూలి డబ్బులు నాకు ఇకపోతుంది, బిల్డింగ్లో నీకు పార్ట్నర్షిప్ లేదంటివి, హాస్పిటల్లో లేదంటివి. మనం బ్యాంకుకు లోనుకు పోతే ప్రపోజల్ లీజ్ అగ్రిమెంట్ అనేది ఒకటి రాసుకుంటే మోసంతో ఆ డాక్యుమెంట్ తీసుకుపోయి నీకు సరిపోకున్నప్పుడు కోర్టులో వేసి ఇంజక్షన్ వస్తుందేమో అని ఆశతో నన్ను బయటకు నూకాలని చూసినారు మీరు ముగ్గురు. ఏమైందయ్యా? మీ మోసం ఫలించిందా? ధర్మం గెలుస్తుంది ఎప్పటికైనా. అందుకే కోర్టు తీర్పు ఏమిచ్చింది? డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు ఈ లీజ్ అగ్రిమెంట్ చెల్లుబాటు కాదు అని చెప్పని కోర్టు తీర్పు ఇచ్చింది. ఇది నీకు తెలీదా? అని మీడియాకు చూపించావా నువ్వు ఈ తీర్పునే? రా, నీవు ఏమన్నా లీజ్ అగ్రిమెంట్ రేపు పనిచేస్తుందని కోర్టు చెప్పిందని చూపిస్తే ఆ ఒక్కటి జరగ కూడా నువ్వు నిలబడినా కూడా మొత్తం నా నా ముప్పై పర్సెంట్ షేర్ నీకు రాసి చెల్లిపోతా. సరే, నువ్వు డాక్టర్ డాక్టర్లు అని చెప్పుకుంటున్నావే, ఏం చదువుకున్నావు? నువ్వు చదివింది ఇంటర్మీడియట్. నీ హాస్పిటల్లో పెద్ద డాక్టర్ అని చెప్పని విర్రవీగుతున్నాడే రాఘవేంద్ర రెడ్డి అని చెప్పని ఈరోజు పేపర్లో రాపించుకున్నాడు డాక్టర్ రాఘవేంద్ర రెడ్డి అని. ఏం చదువుకున్నాడే? అనంతపురం ప్రజల దృష్టిలో శ్రీనివాస్ హాస్పిటల్ రాఘవేంద్ర డాక్టర్ ఏదో ఎంబీబీఎస్ ఎండి ఎఫ్ఆర్సిఎస్ అనుకుంటారు. నువ్వు చదివింది బిఏఎంఎస్, ఆయుర్వేదిక్ డాక్టర్. నీ రాఘవేంద్ర ఆయుర్వేదిక్ డాక్టర్ ఒక ఇంజక్షన్ వేయచ్చా రూల్ ప్రకారం?
ఒక అలోపతి మెడిసిన్ ఇవ్వచ్చా రూల్స్ ప్రకారం? ఐసీయూలో పోయి పేషెంట్కి ట్రీట్మెంట్ ఇవ్వచ్చా బిఎంఎస్ డాక్టర్? మీరు కాదా ప్రజల్ని మోసం చేస్తండి. ఇది ఇవన్నీ ప్రశ్నించిన దానికి పార్ట్నర్షిప్ లో నుంచి నన్ను బయటకు నొక్కాలని చెప్పి ఆలోచన చేస్తారా? ఇంతవరకు నిజాలు చెప్పలే, ఈ రోజు నుంచి నిజాలు నేను కూడా ప్రజలకు తెలియజేస్తా. ఈ రోజు శ్రీనివాస్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉందని చెప్పని పేద బలహీన వర్గాలు ఎంతో మంది డబ్బులు లేక ఆరోగ్యం చూపించుకుని హాస్పిటల్కి వస్తే ఎవరు ట్రీట్మెంట్ ఇస్తారా? చాలా మందికి ఈ రాఘవేంద్ర. ఏం చదువుకున్న రాఘవేంద్ర? ఈ రాఘవేంద్ర చదువుకునే చదువు ఎక్కడో నీ హాస్పిటల్లో, నీ ఐరన్ బ్రిడ్జ్ దగ్గర ఉండే శ్రీనివాస హాస్పిటల్లో ఒక బోర్డు ఎక్కడ వేసినారా? నేను లాయర్ ఈ రోజు Mogali Satyanarayana Reddy BCom L L B advocate అని చెప్పి నా ఇంటికి బోర్డు వేసుకుంటా, నా విజిటింగ్ కార్డులో కొట్టుకుంటా నా చదువుని. మరి నువ్వు డాక్టర్, నీకు విజిటింగ్ కార్డు ఎందుకు లేదు? నీ హాస్పిటల్లో నీ బోర్డు ఎందుకు లేదు అని అడుగుతాను నేను. నువ్వు ఎండీ కదా శ్రీనివాస్, నీ చదువు ఎందుకు బోర్డు వేసుకోలేదు? నువ్వు కూడా నీ డాక్టరే కాదు, వేసుకో, నీ సర్టిఫికెట్ చూపి. మొత్తం మోసం. కూలీ డబ్బులు అడిగితే ఇంకోటి మాట్లాడతారు. ఎక్కడ చూసినా మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్. నాలుగు సంవత్సరాల నుంచి మూసేసిన బిల్డింగ్ని దౌర్జన్యంగా పోయి బీగాలు పగలగొట్టి లోపల పోతారా? మీకు ఈరోజు రాజకీయ అండ ఉందని చెప్పని, నాకు రాజకీయ అండ అవసరం లేదు, న్యాయం కావాలంటున్నా. ఏ నాయకుడు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈరోజు రైట్ మీకు ఎవరో మీ ఎంట ఉండే లీడర్లందరినీ ప్రెస్ క్లబ్కి రమ్మని చెప్పండి, నేను వస్తా. మీడియా సాక్షిగా నువ్వు చెప్పు, నేను చెప్తా. నా తప్పైతే అప్పుడే మొత్తం సంతకాలు పెట్టి వెళ్ళిపోతా. దీనికి నువ్వు సిద్ధమేనా?
సార్ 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 ఈరోజు మరి టోటల్గా మీకు అక్కడి నుంచి వాళ్ళ ద్వారా ఎంత అమౌంట్ రా అప్రాక్సిమేట్గా ఎంత అమౌంట్ రావాలి మీకు?
నాకు ఈ రోజుకి నా పెట్టుబడి ఐదున్నర కోట్లు రావాలండి. దాంట్లోన ఐదున్నర కోట్లు ఆరు సంవత్సరాలు అయింది, ఐదు నుంచి ఆరు సంవత్సరాలు అయింది. ఐదున్నర కోట్లు వాళ్ళు ఇచ్చిండేది కాక ఇంకా ఐదున్నర కోట్లు నా పెట్టుబడి ఉంది అందులో.
మరి ఇదండి మొత్తానికి ఈరోజు మరి ఆయన ఆవేదన మీరు చూశారు టీవీలో. మరి ఆయన పరిస్థితి ఏంది, మరి ఈరోజు మరి ఆయనకి మోసం జరిగింది అని చాలా ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపైన మరి వాళ్ళు ఒకరి మీద ఒకరు అన్న ఏమంటున్నారు, మరి సవాల్ మరి ఈరోజు మీడియా సాక్షిగా నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధం అంటున్నారు. మరి దీ దీనికి సంబంధించి వాళ్ళు కూడా ఏమంటారు మరి మరోసారి వీడియోలో కూడా చూద్దాము. మరి ఈ డి త్రీ న్యూస్ ద్వారా అందరూ చూస్తున్నారండి, డి త్రీ న్యూస్ అనంతపురం.